జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, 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 అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
Okay, next next.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ఓకే, ఒకసారి అట్లే
పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ఓకే,
ఓకేనా? మరి ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు ఏలూరు నియోజకవర్గంలో అర్పించడం జరిగింది. మరి ఎవరైతే వైశ్య ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పొట్టి శ్రీరాములు గారిని స్మరిస్తూ ఆయన చేసిన త్యాగం గురించి అందరం కూడా చెప్పుకోవడం జరిగింది. ఎందుకనంటే ఈ రోజున ఆయన జీవితానికి ఒక సార్థకత ఏర్పడింది అనేది ఆయన ఆ రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని సాధించినప్పుడే మరి అందరూ కూడా గుర్తించి మరి ఏదైతే పొట్టి శ్రీరాములు గారి వల్లే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నామని చెప్పి ఏదైతే గర్వకారణంగా చెప్పుకుంటున్నారో మరి అటువంటి మహనీయుడు ఏదైతే త్యాగాన్ని చేశారో ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నామో మరి రేపు కూడా ఆయన అడుగుజాడలో నడవాలి అని అంటే ఒక్కొక్కరు ఒక రంగాన్ని ఎంచుకోవాలి. మనం కూడా ప్రజలకు ఏం చేసాం, ప్రజల స్థానం మనసులో స్థానం సంపాదించాలంటే ఏం చేయాలి అనేది. ఎందుకంటే ఆయన అమరణ దీక్ష ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం చేశారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం కోసం అనేక మంది అనేక రకాలైన పోరాటం కూడా చేస్తున్నారు. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఎవరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకునేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే మరి అంతా కూడా సమాజం బాగుంటుంది. మరి ఈ రోజుకి కూడా మరి 124 సంవత్సరాలైనా కూడా ఆయన స్మరించుకుంటున్నాము అని అంటే ప్రజలు ఏదైతే మనిషి చేసిన దాన్ని ప్రతి ఒక్కడు కూడా గుర్తిస్తాడు. అది మనం పోయిన తర్వాతే గుర్తింపబడుద్ది. ఎందుకంటే మనం ఉన్నప్పుడే గుర్తించాలి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం చేసినవన్నీ కూడా జ్ఞాపకాలు, మనం తదనంతరం ఏం ప్రజలకు ఏం చేశారనేది గుర్తించుకుంటారు ప్రజలందరూ కూడా. ఆ విధంగా ప్రతి ఒక్కరు చేసినప్పుడే సమాజం బాగుంటుందని సందర్భంగా ఆయన ఆదర్శంగా తీసుకుని వివిధ రంగాల్లో ఉన్న వయసు ప్రముఖులందరూ కూడా తప్పనిసరిగా ఆ రంగాల్లో ఏదైతే చేస్తున్నారో ఆ రంగాల్లో రాణించడానికి ప్రజలకు ఏదైతే చేసి ఆ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఏదైతే పొట్టి శ్రీరాములు గారికి 124వ జయంతి నివాళులు చెబుతూ మరి ప్రభుత్వ పరంగా కూడా మరి ఏదైతే గుర్తింపు
ప్రభుత్వ పరంగా గుర్తింపు ప్రభుత్వ పరంగా గుర్తింపు చేసిందండి, గుర్తింపు కార్యక్రమం.
చేసిందా ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వ పరంగా కూడా శ్రీరాములు గారిని గుర్తించి మరి ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేస్తున్నారు ఇవాళ. అదేవిధంగా మరి ఎవరు ఏం చేసినా సరే వాళ్ళకి ఏదో రోజున ప్రభుత్వం అనేది గుర్తిస్తుంది, చిరస్మరణీయంగా వాళ్ళు ప్రజల మనసులో ఉంటారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.